బృందావనమంతా గోపాలకృష్ణుడి అల్లరి ఆటలతో ఆనందోత్సాహంతో నిండిపోయి ఉంది. పిల్లల కిలకిలలు, గోమాతల మ్రోగులు, గోపికల నవ్వులతో బృందావనమంతా ఆనందోత్సాహంతో నిండిపోయి ఉంది. ఆయన కళ్ళల్లో మాయ, ఆయన అల్లరి ఆటలో ఎవ్వరికీ అర్థం కాని ఒక అసాధారణమైన దైవత్వం కనబడుతుంది. ఆయన చేసే ప్రతి చిలిపి పని శ్రీకృష్ణలీలే. ఒకరోజు యశోదమ్మ తన చిన్ని కృష్ణుడు మట్టిని తిన్నాడని విన్నది. ఆమె కోపంతో ఆందోళనతో పరిగెత్తుకుంటూ వచ్చి, కృష్ణ, నువ్వు మట్టిని తిన్నావా నాయనా అని అడిగింది. అమ్మా, నేను మట్టిని తినలేదు అని అమాయకంగా తలను ఊపాడు ఆ చిన్ని గోపాలుడు. అప్పుడు యశోదమ్మ, ఏది నోరు తెరువు, నేను చూసి చెబుతాను అని గట్టిగా కసురుకుంది. ఆ క్షణమే ఆ చిన్ని కృష్ణుడు తన తల్లి కోసం నోరు తెరిచాడు. అయితే ఆ నోటిలో ఏం కనిపించిందో తెలుసా? నక్షత్రాల గుంపు, గ్రహమండలాలు, గగనమండలాలు, సముద్రాలు, పర్వతాలు, అంతులేని బ్రహ్మాండమంతా దర్శించింది. ఆ మహావిశ్వాన్నంతా సందర్శించింది. ఒక్క మాటలో చెప్పాలంటే శ్రీ విశ్వవిరాట్ విశ్వరూప సందర్శనాన్ని దర్శించింది. ఒక చిన్న బిడ్డలో ఆ అనంత విశ్వం నిండిపోయిందని గ్రహించింది. ఆమె గుండె ఒక్కసారిగా వణికిపోయింది. మాతృప్రేమతో ఆమె మది నిండిపోయింది. విశ్వం వెనుక దాగి ఉన్న తన బిడ్డను ప్రేమగా కౌగలించుకుంది.